ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా కుటుంబ సభ్యులు చాలా రూడ్గా ఉంటున్నారండి, మా పిల్లలు మా మాట వినటం లేదు, అలాగే చిన్న చిన్న విషయాలకి విపరీతమైన గొడవలు అవుతున్నాయి, అలాగే మా పిల్లలు మమ్మల్ని శత్రువులా చూస్తున్నారు, మా మాట వినాలి, వారు మాకు అనుకూలంగా ఉండాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలి అని చాలామంది రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈరోజు మనం జాతకరీత్యా వ్యాపారంలో బాగోకపోయినా, కుటుంబ పరంగా గౌరవ మర్యాద లేకపోయినా, అలాగే చేస్తున్న పనుల్లో ఏదైనా మీరు వృత్తి వ్యాపారాలు చేస్తుంటే దానిలో సరైన ఎదుగుదల లేకపోయినా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. బలంగా ఉంటే ఎలా ఉంటుంది, బలహీనంగా ఉంటే ఎలా ఉంటుందో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చాలా తేలికైన, అత్యంత తేలికైన ఉపాయం కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జాతకరీత్యా బుధుడు మనకి బాగున్నప్పుడు మనం మామూలుగా గ్రీన్ కలర్ రాయి ఉంగరాన్ని ధరిస్తూ ఉంటాం, అలాగే పెసలు దానం చేస్తూ ఉంటాం, అలాగే శ్రీమన్నారాయణకి వ్రతం చేస్తూ ఉంటాం. అంటే మామూలుగా బాగోలేదు అనుకున్నప్పుడు. కానీ కుటుంబ పరంగా అంటే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, భార్య భర్త మధ్య విషయాల్లో కావచ్చు, అలాగే మోసపోతూ ఉండటం, డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో మోసపోతూ ఉండటం, అలాగే కొంతమంది కుటుంబ సభ్యులే ఇంట్లో డబ్బులు తీసుకొని పారిపోవడం, ఇలా చేస్తూ ఉంటారు. జాతకరీత్యా బుధుడు బలహీనంగా ఉన్నప్పుడు మీ కుటుంబంలో అలాంటి సంఘటనలు జరుగుతాయి. వాటి నుండి బయటపడటానికి, బలం పెంచుకోవడానికి ఈ ఉపాయాలు. అలాగే ధనానికి సంబంధించి, ముఖ్యంగా వృత్తి వ్యాపారాలకు సంబంధించి మీరు చేస్తున్న పని కలిసి రాకపోతూ ఉంటే తప్పకుండా నేను చెప్పే ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీ పిల్లలు చెడు మార్గంలో వెళ్తూ మీ మాట వినకుండా, అంటే వాళ్ళు మాట వినకుండా మీకు ఎదురు చెప్తూ ఉన్నా మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మరి జాతకంలో బుధుడు బాగానే ఉన్నాడండి, మరి మేము చేయవచ్చు అని అడుగుతారు. బాగున్న వాళ్ళు కూడా చేయవచ్చు, ఇంకొంచెం బ్రహ్మాండమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీరు చూస్తున్నారు కదా గరకగడ్డి.
దుర్వా అంటాం. చాలామంది తెలియంది ఏంటంటే ఇందులో విశేషమైన శక్తి ఉంటుంది. మనం గణపతి ఆరాధనకు వాడుతూ ఉంటాం, ఆయుర్వేదంలో కూడా మందులుగా వాడుతూ ఉంటాం. కంపల్సరీగా గణపతిని ఆరాధనకి ఉపయోగిస్తూ ఉంటాం. ఇది మనకి బుధుడి యొక్క ప్రభావాన్ని, అంటే బుధగ్రహం యొక్క ప్రభావాన్ని కూడా నీచంగా ఉంటే మనకు అనుకూలంగా మార్చే ఒక అద్భుతమైన శక్తి. మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. బుధవారం నాడు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో పాయింట్ టు పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. బుధవారం నాడు మీరు ఒక పిడికడు గడ్డి, పచ్చగడ్డి ఇలాంటిది, దుర్వగడ్డి, గరకగడ్డి అంటాం, దీనిని మీరు ఆవుకి ఆహారంగా పెట్టండి, మొట్టమొదటిది. రెండవది, మీ ఇంటి దగ్గర ఆవు పేడ మనం మామూలుగా సంక్రాంతి పండుగ గొబ్బెమ్మలు పెడుతుంటాం. మనం పూర్వం రోజుల్లో ఆవు పేడ కొద్దిగా తీసుకొని గుమ్మం బయట చిన్న ముద్ద పెట్టి దానిలో 3 లేదా 5 లేదా 7, 9 ఈ గరక పూసల్ని దాంట్లో గుచ్చి ఉంచేవారు. చాలామంది చేస్తూ ఉంటారు, ఆవు పేడలో పెడుతూ ఉంటారు. మీరు ఎవరన్నా అలా చేస్తూ ఉన్నవారు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకు చేస్తారో చాలామందికి తెలియదు. అంటే మామూలుగా మనం అలా చేయటం వల్ల ఏమైనా లాభం ఉంటుందా? మీ కుటుంబంలో బుధుడు యొక్క ప్రభావం నీచంగా ఉండి, పిల్లల యొక్క ప్రభావం భయంకరంగా ఉండి, భార్య భర్త మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నా, మనసుకు సంబంధించిన విషయాలు కుటుంబంలో క్లేశం వస్తూ ఉన్నా, అలా ఆవు పేడతో గొబ్బెమ్మలాగా పెట్టి దానిలో 3 కానీ 5 కానీ 7 కానీ 9 గరక పూసలు ఆ పేడలో గుచ్చి ఉంచుతారు. మీ అనుభవాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది రెండోది. ఇలా చేస్తే మీ నెల రోజుల్లో, అంటే మీ కుటుంబంలో జరుగుతున్న గొడవలు, పంచాయతీలు, పిల్లల మాటకు వినకపోవడాలు ఇలాంటివన్నీ కూడా నెల రోజుల్లోనే మీకు అనుకూలంగా మారతాయి. ఇది రెండోది. మూడవది, ఇది ఇంకా చాలా తేలికైంది. మీరు ఒక వేప చెట్టు ఆకు కానీ, లేదా తుమ్మ చెట్టు ఆకు కానీ, లేదా అంటే పెద్ద పెద్ద ఆకులు కాకుండా చిన్నవి మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. దానివల్ల మీకు అంటే ఎప్పుడు రెగ్యులర్గా ఉండాలి, ఎండిపోయినా సరే అది పెట్టుకోండి. మళ్ళీ ఒక బుధవారం నాడు, ఇది కూడా బుధవారం నాడే చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళి లేదా తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి కాస్త నీరు పోసి నమస్కారం చేసుకొని మీరు ఖచ్చితంగా ఒక ఆకు తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. మీ జాతకంలో బుధుడు యొక్క ప్రభావం ఏదైతే ఇబ్బందికరంగా ఉంటుందో దానివల్ల మీరు ఆర్థికంగాను మానసికంగాను కుటుంబపరంగా ఎదుర్కొంటున్న ఏదైతే విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి.
ఒక నెల రోజుల్లోనే మార్పు కనిపిస్తుంది. మనం మామూలుగా గరుడు పచ్చ పెట్టుకుంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో వేర్లు కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. మూడవది, మీరు వ్యాపారం కానీ వ్యవసాయం కానీ ఏది చేసినా కలిసి రావడం లేదు. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక బుధవారం నాడు మీరు ఈ కార్తీక మాసంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మీరు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోండి. దేవాలయంలో అయినా పర్వాలేదు. మీకు దేవాలయంలో మనకి మామూలుగా రామాలయంలో కానీ, కృష్ణాలయంలో కానీ, అలాగే వెంకటేశ్వరుడు గుడిలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ చేసినా మీరు ఖచ్చితంగా వ్యాపారంలో కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఇలా వ్రతం చేసుకున్నా సరే మీరు బుధుడి యొక్క అనుగ్రహం పొంది ఖచ్చితమైన మంచి మార్పులు పొందుతారు. కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువు గారు ఉద్యోగ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు ఉన్నాయి, ఎదుగు బొదుగు లేదు. ఖచ్చితంగా మీరు కంపల్సరిగా బుధవారం నాడు గరక, ఈ ఏదైతే మనం దుర్వ ఉందో ఈ గరప కనుపులు ఒక 21 కనుపులు అంటే ఇంత పైన ఉన్న కనుపు అంటే చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్న భాగం ఉంది, ఇది కనుపు అంటారు. ఇలా పైన ఉన్న కనుపులు 21, మామూలుగా ఈ పూసలు కాదు, కనుపులు కనుపులుగా 21 కనుపులు తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో సమర్పించండి. ఖచ్చితంగా మీకు వృత్తిపరమైన అంటే ఉద్యోగపరమైన మంచి అద్భుతమైన మార్పులు పొందుతారు. చాలా చాలా ఉపాయాలు ఉన్నాయి. మీకు బుధుడు యోగిస్తే మీ అదృష్టాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారు. ఈ చిన్న గడ్డే కదా తక్కువ అంచనా మాకండి. ఆవుకి పిడికడి గడ్డి పెట్టినా మీ జాతకంలో బుధుడు యోగించి అద్భుతమైన ఫలితాలు మీకు ఇస్తాడు. ఒక మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.